నా పేరు పి మాధవ్ అండి.
సార్ మాధవ్ గారు, నిన్న రాజధాని నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారు 1500 కోట్లు విడుదల చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంతో అనేక రాష్ట్ర నైసర్గిక స్వరూపమే మారిపోతూ ఉంది అంటానికి ఒక ఉదాహరణ. రాజధాని ఇక్కడ అవసరం లేదు, రాష్ట్రం ప్రజలతో మూడు ముక్కల ఆట ఆడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని బయటికి తీసుకొచ్చి రాష్ట్ర రాజధాని అమరావతి మాత్రమే అని ప్రకటించినటువంటి నాయకుడు చంద్రబాబు గారు. ప్రకటించడమే కాదు, కేంద్రంతో మాట్లాడి కేంద్రం నుంచి నిధులు విడుదల చేయించుకోగలిగిన దమ్మున్న సత్తా ఉన్న ప్రజా నాయకుడు చంద్రబాబు గారు. అందుకనే 1500 కోట్ల రూపాయలు ఆ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం విడుదల చేయించుకోగలిగాం, అది వచ్చింది. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రాజకీయ చాణక్యతను అర్థం చేసుకుని. అంతేకాదు, అసలు రాష్ట్రంలో రాజధాని లేదు, రాష్ట్రాన్ని మూడు ముక్కలు ఆట ఆడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని రాజధానిని తీసుకెళ్ళి అధోపాతాళానికి తొక్కేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కబంధాస్తాల నుంచి ఇవాళ రాష్ట్ర రాజధాని నిర్మాణం జరగబోతోంది. ఈ అమరావతి రాజధానిగానే పరిడి వెళ్ళబోతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఉపాధి సృష్టించబడుతుంది, పరిశ్రమలు వస్తాయి, విద్యా యూనివర్సిటీలు, కొత్త యూనివర్సిటీలు నిర్మాణం అవుతాయి, కొత్త పరిశ్రమలు వస్తాయి. రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించి అన్ని రూపాల్లో అభివృద్ధి చేస్తాం. అన్ని వర్గాల ప్రజలకి రాజధాని ఫలితాలను అందించడానికి చంద్రబాబు గారు ప్రణాళిక రూపొందించారని తెలియజేస్తాను. ఇది రాష్ట్ర ప్రజలందరి విజయం. చంద్రబాబు గారి ముందు చూపు, ఏ ఆకాంక్షలతో అయితే, ఏ ఆశలతో అయితే చంద్రబాబు గారికి ఓటేశారో ఆ ఆశయాలు నెరవేర్చే పద్ధతిలో ప్రణాళిక ముందు పెట్టుకున్నాం. అందులో భాగంగానే 1500 కోట్లు విడుదల చేశారని మేము భావిస్తాం.
సార్, అదేవిధంగా ఈ మొన్న 15 పరిశ్రమలు మన రాష్ట్రానికి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పరిశ్రమలన్నీ మా హయాంలో వచ్చాయి, మా ప్రభుత్వంలో వచ్చాయని వైఎస్ఆర్సీపీ వారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మార్గాని భరత్ గారు, లేదంటే గుడివాడ అమర్నాథ్ గారు, లేదంటే వైసీపీ నాయకులు ఎవరైనా సరే, మీ ప్రభుత్వ హయాంలో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి వచ్చింది, ఎన్ని పరిశ్రమలు ఎక్కడి నుంచి వెళ్ళిపోయాయో, మేము పరిశ్రమలు పెట్టడానికి ముందుకొచ్చి వైసీపీ నాయకులకి ట్యాక్సులు కట్టలేక భూమి సేకరించి వెళ్ళిపోయిన పరిశ్రమలు చర్చకి మీరు సిద్ధమా? బహిరంగ సవాల్. మీ ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు పెట్టడానికి ముందుకొచ్చిన కంపెనీలు కూడా ఇక్కడ ఈ ట్యాక్సులు భరించలేం, ఇక్కడ ఈ దోపిడీని భరించలేం, ఇలా లంచాలు ఇచ్చి ఇలా మేపలేం, కాబట్టి ఇక్కడ పరిశ్రమ పెట్టడం అనవసరం వెళ్ళిపోయిన కంపెనీలు ఎన్ని ఉన్నాయి? కాబట్టి మీరు అవాకులు చవాకులు ఊరికే మాట్లాడితే వాస్తవాలు చర్చిద్దాం. చంద్రబాబు గారి హయాంలో వచ్చినటువంటి పరిశ్రమలు ఎన్ని, మీరు 5 ఏళ్ల కాలంలో మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఎన్ని, అసలు ఉన్న పరిశ్రమలు పోవడానికి కారణం ఎవరు, ఇవన్నిటి మీద చర్చిస్తే మీ సమాధానం. మీరు ఎంపీకి చేశారు, మీరు మంత్రికి చేశారు, మీ ఒకళ్ళు మంత్రి ఒకళ్ళు ఎంపీ, మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే అసలు ఇప్పుడు దాకా మీరు పరిశ్రమల గురించి మా హయాంలోనే మొత్తం వచ్చినాయి, ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? మరి బాగున్న ఇసుక పాలసీ ఇంతవరకు మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు?
లేదు రకరకాలైనటువంటి ఇప్పుడు సూపర్ 6 అనవసరం అని చెప్తున్నాడు ఒక ఆయన. సూపర్ 6 అనవసరం, సూపర్ 6 అమలు చేసే పద్ధతి కాదు. మీరేం కళ్ళుంది కబోదుల్లా కనబడుతున్నారు. సూపర్ 6 ప్రకటించిన తర్వాత ఇవాళ ఇసుక విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదటి ఇసుక విధానాన్ని అమలు చేసాం, అవునా కాదా? నోటిఫికేషన్ నిరుద్యోగ నియామకాలు అమలు చేసాం, అవునా కాదా? తల్లికి వందనం పథకం పేరుతో చర్చించడానికి ఎలా విధి విధానాలు రూపొందించడానికి అసెంబ్లీ సాక్షిగా మా మంత్రి ప్రకటించాడా లేదా? ఇవన్నీ కూడా అమలు చేయడానికి ఎన్ని నెలలు అయిందండి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి? పట్టుమని 85 రోజులు కాల, 80 రోజులు కాల. ఈ 80 రోజుల్లో సూపర్ 6 అమలు చేయడం సాధ్యం కాదని నీకేమన్నా చెప్పారా చంద్రబాబు గారు అమలు చేయడం సాధ్యం కాదని? ఎందుకు ఊరికి గుమ్మడికాయలు దొంగంటే గుంపు భుజాలు తొడుగుకుంటారు మీరు? ఈ రాష్ట్రాల్లో అప్పులు పాలు చేసింది మీరు. రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులు మొత్తాన్ని, నిధులు మొత్తాన్ని, సహజ వనరుల మొత్తాన్ని కొల్లగొట్టింది మీరు, దోపిడీ చేసింది మీరు. అప్పుల కొలిమిలో రాష్ట్రాన్ని అధోపాతాలకు వదిలేస్తే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఆశలకు అనుగుణంగా అప్పుల కొలిమి నుంచి బయటపడటానికి, ఫలితాలు రాబట్టడానికి, రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను సమపాళ్ళు నడపడానికి చర్యలు ప్రారంభిస్తే మీకు ఎందుకు కళ్ళు కుట్టుతూనే ఉన్నాయి? మీరు వెళ్ళి ఇక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి ఢిల్లీలో ధర్నా చేస్తారు. శాంతి భద్రతల గురించి మీరే మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు ఉంటాయి. శాంతి భద్రతలు ఇప్పుడు కనపడినాయి మీకు? అనంతబాబు మీ ఎమ్మెల్సీ ఓ దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే శాంతి భద్రతలు కనపడలేదా? అలాగే రేపల్లిలో ఓ బీసీ కుటుంబానికి సంబంధించిన విద్యార్థి అమర్నాథ్, అయ్యా మా అక్క నేటిపించొద్దు అని చెప్తే చెరుకు తోటల్లో పడేసి పెట్రోల్ పోసి కాల్చినప్పుడు మీకు శాంతి భద్రతలు గుర్తు రాలేదా? లేదు డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు లేవు, మందులు లేవు, అయ్యా మా అమ్మ ఇక్కడ ఇబ్బందిగా ఉందని మాట్లాడినప్పుడు రోడ్డు మీద పడేసి కొట్టి మానసిక క్షోభకు గురి చేసి చంపేసినప్పుడు మీకు గుర్తు? ఇట్లా కోకొల్లల ఘటనలు ఉన్నాయి మీరు చేసినవి. శిరోముండనం చేశారు దళిత యువకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి ప్రశ్నిస్తే దళిత యువకుల్ని, బీసీలని ఊచకోత కోసారు, కొట్టారు, ఇల్లు ఖాళీ చేయించారు, దోపిడీ చేశారు, దుమ్మి చేశారు. మీరా మాట్లాడేది? మీరా చట్టం గురించి, కోర్టుల గురించి, ప్రజాస్వామ్యం గురించి? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు కానీ ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీ ధర్నా చేసి ఎన్నిటికీ దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వం నడుస్తున్న కూటమిని చూసి వివిధ సంస్థల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధికి బాటలు పడతా ఉన్నాయి. పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తుంది, కార్మికులకు పని దొరుకుతుంది, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. కాబట్టి చంద్రబాబు గారి హయాంలో ఇది జరగకూడదు కాబట్టి శాంతి భద్రతలు లేవు అని సాకుతో పెద్ద ఎత్తున చర్చ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఇది చెల్లదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా రాష్ట్రంలో నేను తప్ప ఎవడు ఉండకూడదు, నా ఆస్తులను కాపాడుకోవడం తప్ప ఇంకోటే ఉండకూడదని పరిపాలన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజు కూడా రాజ్యాంగం మీద, చట్టం మీద, కోర్టుల మీద విశ్వాసం లేదు. ఎన్నిసార్లు కోర్టు తిట్టిందండి జగన్మోహన్ రెడ్డిని?
ఇప్పుడు మాట్లాడుతున్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ చివాట్లు పెట్టిన ఘటన మీకు తెలీదా? రాజధాని విషయంలో మీరు కోర్టుకు వెళ్ళారు, కోర్టు చివాట్లు పెట్టిందా? జియో నెంబర్ 1 విషయంలో కోర్టుకు వెళ్ళారు, తిట్టిందా? లేదు. మీరు చేస్తున్నటువంటి శాసనమండలి రద్దు చేశారు, కోర్టు చివాట్లు పెట్టిందా? మీకు కోర్టు మీద అసలు గౌరవం ఉందా? చట్టాల మీద మీకు గౌరవం ఉందా? చట్టాలని కోర్టుల్ని గౌరవం వదిలేసింది మీకు వాళ్ళ కోర్టులు చట్టాలు గుర్తొచ్చాయంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి ఉండదు. కాబట్టి వైసీపీ ప్రభుత్వానికి పేటీఎం బ్యాచ్, వైసీపీ పేటీఎం బ్యాచ్కి మేము ఒకటి చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఆశలతో, ఆకాంక్షలతో, ఏ ఆశలతో అయితే తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఓట్లేశారో ఆ ఆశలకు అనుగుణంగా, ఆ ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన కొనసాగుతుంది. దానికి బాటలు వేయబడతా ఉన్నాయి. దానిలో భాగంగానే నోటిఫికేషన్ వేస్తూ ఉన్నారు నిరుద్యోగులకి, ఇసుక విధానం తీసుకొచ్చారు, తల్లికి వందనం పథకం రూపాంతరం చెందబోతూ ఉంది, అనేక రకమైనటువంటి పథకాలని. ఇవాళ పెన్షన్ 1000 రూపాయలు పెంచి 3 నెలలు యాడ్ చేసి 7000 ఇంటింటికి ఇచ్చారండి. నీకులాగా 1000 రూపాయలు పెన్షన్ పెట్టడానికి 5 సంవత్సరాలు గడువు తీసుకోవాలి చంద్రబాబు గారు. కాబట్టి ప్రజల జీవితాలతో ఆటలాడుకున్న నీకు ప్రజల గురించి, ప్రజల హక్కుల గురించి మాట్లాడే హక్కు లేదు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అన్ని ప్రజల ఆకాంక్ష, రైతులు, విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు. వాళ్ళందరూ హక్కులను కాపాడబడతాయి, వాళ్ళ సమస్యలు పరిష్కారం కాబడతాయి. సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా సమపాళ్ళలో చేస్తాం, తెలియజేస్తాం.
Thank you.